Hallelujah, praise the Lord everyone. దేవాది దేవుని కృపలో మనమందరము సజీవ లెక్కలో ఉంటూ మరి ఒక రోజులో దేవుడు మనలందరినీ జ్ఞాపకం చేసుకున్నాడని ఆయన కృపలను బట్టి, ఆయన మన జీవితంలో చేసిన మేలులను బట్టి వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ దేవాది దేవుని స్తుతిస్తాం, కొనియాడదాం, ఆయన ఆరాధించుదాం. దావీదు గారు అంటున్నారండి, ప్రభువా వేకుని నా ప్రార్థనను నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉంచెదను అని. మనమందరం కూడా మన ప్రార్థనను ఆయన సన్నిధిని ఎక్కిపోవులాగన ఆయన ఆఘ్రాణించదగినట్లుగా, ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా మన జిహ్వాబలును మనం సమర్పిద్దాం. మన జీవితాల్లో ఆయన చేసినటువంటి మంచి కార్యములకై, ఎన్నో మార్లు ఎన్నో మార్లు మనల్ని రక్షించినందుకై, అన్నింటినీ మించి మనకు ఆయన ఇచ్చినటువంటి రక్షణను బట్టి మన హృదయము ఎల్లప్పుడూ హర్షించాలి. ఏమిచ్చి రుణము చెల్లించలేము, కానీ విరిగి నలిగిన హృదయంతో నా జిహ్వాబలులు నీకు సమర్పించెదనయ్యా అంటూ ఆయన సన్నిధిని సాగిలపడదాం. స్తోత్రము, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, అతి పరిశుద్ధుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, సుందరుడా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువ. ఎండిన ఎడారి లాంటి జీవితాల్లో ప్రభువ నీటి ఊటలను ఉబుకచేయువాడు మీరే ప్రభువ. మోడుబారిన జీవితాలను చిగురింపజేసి ఫలములు ఫలింపజేయువాడు మీరే తండ్రి ప్రభువ. నా జీవితాన్ని ఫలభరితంగా మార్చారు ప్రభువ. పాపపు జీవితంలో కొట్టుమిట్టాడుతున్న నన్ను ప్రభువ, మురికిలో పందిలాగా పొర్లుతూ బ్రతుకుచున్న నన్ను ప్రభువ, నీ యొక్క రక్తములో కడిగి పవిత్రపరిచి నిష్కలంకమైన పావురం వలె తండ్రి నన్ను ప్రభువా మీరు ప్రేమించి ఆశీర్వదించి ఈ విధంగా నన్ను ఉంచినందుకు ప్రభువా ఏమిచ్చి రుణము చెల్లించలేనయ్యా. విరిగి నలిగిన హృదయంతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ప్రతిరోజు ప్రతిరోజు ఈ రోజు వలె ప్రభువా నా జీవితం నీకు కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నట్లుగా ప్రభువా నన్ను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా అంటూ ప్రభువా వారి వారి జీవితాలను ప్రభువా యేసయ్యా తగ్గింపు హృదయముతో నాయన మీ పాదాల దగ్గర తండ్రి యేసయ్యా పెడుతున్నారు. వారందరినీ ప్రభువా ఆశీర్వదించండి ప్రభువా, నిండుగా దీవించండి ప్రభువా, బ్లెస్ చేయండి ప్రభువా. వారి యొక్క హృదయ వాంఛలను బట్టి, వారి యొక్క విశ్వాసమును బట్టి వారికి దయచేయండి తండ్రి, దయచేయండి ప్రభువా. మా జీవితంలో ప్రభువా నాదే అని, నా మంచితనము అని, ఈ మంచి నేను చేశానని, నాకు కలిగి ఉన్న గొప్ప గుణమని చెప్పుకోవడానికి ఏది లేదు. కానీ ప్రభువా కేవలం ప్రభువా మా క్రియలు బట్టి కాక కేవలం అంటే కేవలం ప్రభా యేసయ్య నీ కృపను బట్టి మమ్మల్ని రక్షించుకున్నారు ప్రభా. అందును బట్టి మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా. నీ యొక్క కృపలలో ప్రభా నా జీవితకాలం సాగిపోయే భాగ్యము దయచేయండి ప్రభా. ఈ లోకులు ఎప్పుడు నేను పడిపోతే చూడాలని, ఎప్పుడు నేను గుంటలో పడిపోవాలని ఎదురు చూస్తుండగా ప్రభా, జిగటగల ఊబిలో నుండి నన్ను లేవనెత్తి సమతలగల భూమిపై నిలిపి తండ్రి నన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చిన దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరు చేసిన ప్రతి కార్యమును బట్టి ప్రభా వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. నాకు కలిగి ఉన్న ప్రతి సమస్తమైన ఈవిని బట్టి నీకు వందనాలయ్యా. నాకు కలిగి ఉన్న కుటుంబమును బట్టి నీకు వందనాలయ్యా. బిడ్డలను బట్టి నీకు వందనాలయ్యా. భర్తను బట్టి నీకు వందనాలయ్యా. భార్యను బట్టి నీకు వందనాలయ్యా. తల్లిదండ్రులను బట్టి, అత్తమామలను బట్టి మీకు వందనాలయ్యా. తోబుట్టువులను బట్టి వందనాలయ్యా. స్నేహితులను బట్టి వందనాలయ్యా. ఇరుగు పొరుగు వారిని బట్టి వందనాలయ్యా. నీ పని చేయుటకు ప్రభా మీరిచ్చిన ఈ యొక్క తండ్రి పరిచర్యను బట్టి వందనాలయ్యా ప్రభా. మా జీవితాల్లో ప్రభా మీరు ప్రవేశించ పెట్టిన ప్రతి ఒక్క వ్యక్తిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరికి ప్రభ నీ సాక్షిగా నిలబడవలే కృపను దయచేయండి తండ్రి. నా దేవుడు నాకు చేసిన కృపలను బట్టి నేను ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదనని తండ్రి నీ సన్నిధిని తండ్రి సీజన్స్తో సంబంధం లేకుండా, కాలములతో సంబంధం లేకుండా 365 రోజులు ఫలించడి వృక్షముగా నీటి యోరన నాటబడిన చెట్టు వలె, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె తండ్రి నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చినట్లుగా నా దేవాది దేవుని మందిర ఆవరణంలో నేను నివసించుట నాకు ఉత్తమమని ప్రభువ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నీ మేలులు తలుచుకొని హృదయాన్ని దయచేయండి అయ్యా. స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. ఇంతకాలంగా ఎన్నో చోట్ల బయటికి వెళుతూ వస్తూ క్షేమమును దయచేశారు ప్రయాణాల్లో ప్రభువ. ఎంతోమంది ప్రభువ నా కళ్ళ ముందే నశించిపోతున్నారు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. తమ భార్యలను పిల్లలను అర్థాంతరంగా వదిలివేసి తమ జీవితాలకు అర్థం అనేది లేకుండా వెళ్ళిపోతున్నారు. నాకైతే ప్రభా మీరు మరొక అవకాశాన్ని మరొక అవకాశాన్ని ఇస్తూనే ఉన్నారు. ఏమిచ్చి ఏమిచ్చి రుణం చెల్లించగలనయ్యా? నాకు ఇచ్చిన నా పట్ల మీరు కలిగి ఉన్న ప్రేమకు తండ్రి యేసయ్య, మీరు కలిగి ఉన్న జాగ్రత్తకు ప్రభా కేవలం అంటే కేవలం కృతజ్ఞుడు ప్రభా అంటున్నాయన ప్రభా. అయ్యా మేము తండ్రి నీకు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. కుటుంబ వ్యవస్థలన్నింటినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. అప్పులో నుంచి సముద్రంలోనికి తండ్రి యేసయ్య నడిపించండి ప్రభా. అయ్యా బానిసత్వం ఉండకూడదు ప్రభా, ఏ దానికి కూడా అధికారం ఉండకూడదు ప్రభా. అనారోగ్యం నుంచి ఆరోగ్యంలోనికి తండ్రి ప్రతి ఒక్కరిని దాటించండి ప్రభా. జీవమును వారికి ప్రకటించండి తండ్రి.
ప్రతి పాపపు బ్రతుకు ప్రభా రక్షణ వైపు నడిపింపబడును గాక. ప్రతి ఒక్కరూ ప్రభా నీ సిలువ వైపు ఆకర్షింపబడుదురు గాక. ప్రతి కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. మీరే వారి తరపున న్యాయాధిపతి ప్రభా వ్యాజ్యమాడి ప్రభా వారికి తీర్పును తీర్చండి తండ్రి. ఆత్మీయ స్థితిలో పడిపోకుండానట్లుగా ప్రభా యేసయ్య స్థిరంగా నిలవబడగలరు తండ్రి యేసయ్య. నీ వాక్యమును, ఖడ్గమును, విశ్వాసమును, డాలును ఉపయోగించు జ్ఞానమును దయచేయండి తండ్రి. గర్భఫలము లేని బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. గర్భములు తెరవండి ప్రభా. మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానాన్ని కందురు కాక. గర్భంతో ఉన్న వారిని దీవించండి. తల్లి బిడ్డలకు క్షేమమును దయచేయండి, సుఖప్రసవమును దయచేయండి తండ్రి. కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యత పరలోకం వలె వర్ధిల్లును గాక. వారి బిడ్డలకు మాదిరికరమైన తల్లిదండ్రులుగా వారి బిడ్డలను పెంచి మంచి భక్తిలో వారిని నడిపించుటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి తల్లిదండ్రులకు. ప్రభా మీకు వందనాలు, స్తోత్రాలు. కుటుంబాల మధ్య శాంతిని పాడు చేస్తున్నటువంటి శత్రువులను ప్రభా మీ చేతులకు సమర్పిస్తున్నాను. మీరే తీర్పు తీర్చండి ప్రభా. ప్రభా అందరినీ ప్రేమించగలటకు, అందరినీ క్షమించగలటకు మీ హృదయాన్ని దయచేయండి. ఈ దినమంతట్లో ప్రభా మీ యొక్క హస్తము నీడలో మమ్మల్ని దాయండి. కనుపాపను కాపాడినట్లు కాపాడిన దేవునికి మా యొక్క ప్రాణాత్మ శరీరాలను సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత ఆయనకే చెల్లిస్తూ సాయం సమయం మరలా ఆయన సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధి మాకు తోడుగొంచి నడిపించమని నా ప్రభువును నా రక్షకును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day everyone.